కోరుకుంటున్నాను.
మేడం మీరే మీరే
అధ్యక్ష, యాక్చువల్గా ఈ పెన్షన్లు ప్రతి దగ్గర మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో పల్లె పండుగలకి మనము ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అర్హులైన వాళ్ళు యాక్చువల్గా ఈ పెన్షన్ దీంట్లో లేరు. గత ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులైన వాళ్ళకందరికీ కూడా చాలా మందికి పెన్షన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి తప్పకుండా వీళ్ళ చాలామంది బాధపడుతున్నారు ఈ పెన్షన్లతోటి. కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవడానికి చాలా పేపర్ అర్జీలు వస్తున్నాయి. సో మేము సచివాలయంకి వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి యాప్ ద్వారా అంటే అక్కడ వాళ్ళు సరిగ్గా దానికి స్పందించటం లేదు. కాబట్టి ప్రజలు చాలామంది కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా ఈ పెన్షన్ల గురించి అర్హులైన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా దీనికి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి మరియు సంక్షేమ లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను అధ్యక్ష. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన ప్రతి ప్రతిసారి సమాజంలో ఉన్న వర్గాల్లో ఉన్న పేద పేదలు, నిస్సహాయులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, వివిధ చేతివృత్తి పనివారు వారి కనీస అవసరాలు తీర్చుకున్నట్టుకై వేరొకరిపై ఆధారపడకుండా అందరితో పాటు గౌరవంగా బతికేందుకు పెద్ద ఎత్తున సామాజిక భద్రత కార్యక్రమంలో ప్రవేశపెట్టిన పథకం పెన్షన్. మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేయడం, రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేయడం, అంతేకాకుండా అదే క్రమంలో దివ్యాంగులకి, డప్పు కళాకారులకి, ట్రాన్స్జెండర్స్కి మూడు వందలు చొప్పున పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఎలక్షన్ ప్రామిస్లో రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని మాటిస్తూ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలు చేసి వాళ్ళ తాలూకా ఎలక్షన్ ప్రామిస్ నిలబెట్టామని చెప్పి చెప్పుకునే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది అధ్యక్ష. మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్డీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారు ఆయన పొజిషన్ తీసుకున్న వెంటనే మూడో సంతకం పెట్టారు. అది కూడా పెన్షన్ పెంపు పైన మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడమే కాకుండా రెట్రోస్పెక్టివ్గా ఏప్రిల్ ఫస్ట్ నుంచి దీన్ని అమలు చేస్తామని చెప్పి ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు అదనపు వెయ్యి రూపాయలు మూడు నెలలని మూడు వేలు ప్లస్ నాలుగు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా డిజేబిలిటీ పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం, అలాగే ఫుల్లీ బెడ్ రిటర్న్స్ వాళ్ళకి కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు చేయడం, క్రానిక్ డిసీజెస్ వాళ్ళకి కూడా ఐదు వేల నుంచి పదివేలు చేయడం, ఇవన్నీ చేయగా ఈరోజు ఈ పెన్షన్ బడ్జెట్ నెలకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల బడ్జెట్ నుంచి ఖర్చు నుంచి రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకి పెరిగింది అధ్యక్ష. సంవత్సరానికి వార్షికోత్సవ బడ్జెట్ ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల నుంచి ముప్పై మూడు వేల కోట్లకి సుమారు ఈ బడ్జెట్ పెరగడం జరిగింది అధ్యక్ష. అయితే ఇంత మొత్తాన్ని పెన్షన్ని ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమలు చేయడం, అది కూడా మొదటి రెండు రోజుల్లోనే సచివాలయ వార్డు మరియు సచ గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థతో డిస్ట్రిబ్యూట్ నైంటీ నైన్ పర్సెంట్ పైగా పంచడం, ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం తాలూకా సక్సెస్ అని నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అంతేకాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున పేదల దినోత్సవాన్ని ప్రతి గ్రా ప్రతి కాన్స్టిట్యున్సీలో శాసనసభ్యులు, మంత్రులు, అలాగే గౌరవ ముఖ్యమంత్రుల వారు కూడా ఒక గ్రామం స్టేట్లో ఎంచుకొని పెద్ద ఎత్తున పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఈ ప్రోగ్రాం చేయడం అనేది అందరం కూడా అభినందిస్తున్నారు అధ్యక్ష. మరి ఈరోజు శాసనసభ్యులు అడిగినటువంటి వంశీకృష్ణ గారు యాదవ్ గారు, అలాగే సింధూరారెడ్డి గారు, మరి మన శాసనసభ్యురాలు సోదరి అడిగినట్టుగా పెన్షన్ ఎలిజిబిలిటీ మీద పెద్ద ఎక్సర్సైజ్ ఉంది అధ్యక్ష. అది కొత్త పెన్షన్స్ అనేవి మేము అంటే ఎగ్జిస్టింగ్ పెన్షన్స్లో మూడు లక్షల పెన్షన్స్ డిజే డిస్క్వాలిఫై ఉన్నాయి అధ్యక్ష. అలాగే కొత్త పెన్షన్స్ కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కొత్త పెన్షన్స్ ఉన్నాయి అధ్యక్ష. దానికి మేము కార్యాచరణ చేస్తున్నాము. దానికి పూర్తి స్థాయిలో మాకు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఆదేశాల మేరకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసే పరిస్థితి మేము కల్పిస్తున్నాం అధ్యక్ష. ఈ సభకి మరి ఈ సభ ద్వారా ప్రజలకి మేము తెలియజేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే పరిస్థితి మేము కల్పిస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈ మూడు నెలల ఎరియర్ పేమెంట్స్ కూడా చాలా శాసనసభ్యులు మాకు తెలియజేశారు. అది కూడా వచ్చే నెల నుంచి కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది అధ్యక్ష.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, ఒక ఒక్క నిమిషం.
అంతేకాకుండా సార్
ఎలిజిబిలిటీ ఉన్న వారికి గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, ఓకే. ఎలిజిబిలిటీ లేని వారికి పెన్షన్లు ఇస్తున్నారు, అవి కొన్ని వేలలో ఉన్నాయి.
అది కూడా అవును సార్,
దాన్ని రిమూవ్ చేస్తే న్యాయం జరుగుతుంది.
అవును సార్,
తర్వాత రెండు వికలాంగులు పెన్షన్లు ఇస్తున్నారు, ఓకే, మంచిది. కానీ కొంతమంది డాక్టర్స్ వికలాంగులు కాకపోయినా సర్టిఫికెట్లు ఇచ్చి పెన్షన్ తీసుకున్నారు.
అవును
దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, మీ డిపార్ట్మెంట్ మీద ఉంది.
సార్, సుమారు సుమారు ఎనిమిది లక్షల డిజేబిలిటీ పెన్షన్స్ ఉన్నాయి అధ్యక్ష. మనకున్న వ్యవస్థలో దాన్ని ఎలాగ స్పీడప్ చేసి ప్రతి సదరన్ సర్టిఫికేట్ వెరిఫై చేసే విధానాన్ని కనుక్కుంటున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు మనం వెరిఫై చేసే విధానంలో కూడా పూర్తిగా మనం స్వార్థ అంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఎలిజిబిలిటీ అనేవాడిని ఖచ్చితంగా మనం పట్టుకొని వాళ్ళకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కల్పించాలనే ఆలోచనతో దాన్ని కూడా పూర్తి స్థాయిలో హెల్త్ డిపార్ట్మెంట్తో మళ్ళీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్తో కూడా మేము కార్యాచరణ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా స్పౌస్ పెన్షన్స్ కూడా చాలా మంది అధ్యక్ష అడిగారు అధ్యక్ష. వెంటనే ఇంట్లో భర్త చనిపోతే భార్యకి వచ్చే వెంటనే భర్త భార్యకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కల్పించడానికి కూడా దాన్ని కూడా కార్యాచరణ చేస్తూ వచ్చే నెల నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు కల్పిస్తున్నాం అధ్యక్ష. సో ఈ మూడు ఎరియర్ పేమెంట్స్ కూడా స్పౌస్ పెన్షన్ కూడా వెంటనే క్లియర్ చేస్తున్నాం. అలాగే కొత్త పెన్షన్స్ కూడా మేము ఒక కార్యాచ కార్యాచరణ చేస్తూ వీలైనంత వేగంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి చేస్తామని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు.
Question number one fifty eight, health minister గారు.